అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఈరోజు మనం అగస్తేశ్వర స్వామి కోన టెంపుల్ వీడియో చూద్దామండి. ఈ టెంపుల్కి అగస్తేశ్వర స్వామి కోన అని ఎందుకు పేరు వచ్చింది, ఇది ఎక్కడ ఉంది అనేది ఈ వీడియోలో చూద్దాము. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ అగస్తేశ్వర స్వామి కోన ఎక్కడ ఉంది అంటే జమ్మలమడుగు నుండి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో, మైలవరం మండల కేంద్రానికి పది కిలోమీటర్ల దూరంలో సుందరమైన వాగులు, వంకలు, పచ్చని పచ్చిక బయళ్ళు, ప్రకృతి సిద్ధమైన కొండల మధ్యన ఈ అగస్తేశ్వర స్వామి కోన ఉంది. ఈ అగస్తేశ్వర స్వామి కోనకి దగ్గరలోనే గుర్రప్ప స్వామి అలాగే గండికోట కూడా ఉన్నాయి. ఈ గుర్రప్ప స్వామి కోన మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే గండికోట కూడా మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. మనం ఒకరోజు ప్లాన్ చేసుకున్నాము అంటే మైలవరం, గండికోట, అగస్తేశ్వర స్వామి కోన, గుర్రప్ప స్వామి కోన చూసుకోవచ్చు. ఈ అగస్తేశ్వర స్వామి కోనకి ఈ పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం రండి. ఇది కేవలం ఒక కోన మాత్రమే కాదండి. మహర్షి అగస్త్యుని తపస్సు, శివశక్తి, ప్రకృతితో కలిసిన ఒక పవిత్ర తీర్థం. చాలా కాలం క్రితం త్రేతాయుగంలో భూమిపై అధర్మం పెరిగిన కాలంలో ఋషులు స్థలాలను శుద్ధి చేసి భగవంతుని శక్తులను స్థాపిస్తూ తిరిగేవారట. అందులో మహర్షులలో అత్యంత గొప్పవారైన అగస్త్య మహాముని అగస్త్యుడు తన దీక్షలో భాగంగా దక్షిణ దిక్కుకు భారీ యాత్ర చేస్తూ ఉండేవాడు. అడవులు, పర్వతాలు, లోయలు దాటి సాగుతున్న ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒకరోజు ఆయన మైలవరం ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడి గాలి, వాతావరణం చాలా ప్రశాంతంగా ఉన్నాయి. పక్షుల కిలకిల రావాలు మనసుకు ఎంతో ఆహ్లాదాన్నిస్తున్నాయి. అటువంటి వాతావరణంలో ఆయన ధ్యానానికి ఇది సరైన ప్రదేశమని భావించాడు. చిన్న కొండల మధ్యలో సహజంగా ఏర్పడిన ఒక కోనలో ఆయన కూర్చొని దీర్ఘ ధ్యానం ప్రారంభించాడు. ధ్యానం లోతు పెరిగే కొద్దీ అగస్త్యునికి ఒక ప్రత్యేకమైన అనుభూతి కలిగింది. ఈ ప్రదేశంలో ఏదో ఒక దివ్యశక్తి ఉంది, అది శివతత్వంతో నిండిపోయి ఉంది అని మహర్షి గ్రహించాడు. మహర్షికి అలా అనిపించిన వెంటనే ఆయన అక్కడ ఉన్న భూమిని శుద్ధి చేసి తపశ్శక్తితో ఒక చిన్న శివలింగాన్ని సృష్టించి ఆ కోనలో ప్రతిష్ఠించారు. అతని తపశ్శక్తితో ఉద్భవించినటువంటి ఆ శివలింగం వెంటనే శివశక్తితో కాంతివంతమైనది. ఈ శివలింగం అగస్త్యుని శక్తిని, భవ్యమైన శివశక్తిని కలిగి ఉంది కాబట్టి దీనికి అగస్తేశ్వర స్వామి కోన అనే పేరు వచ్చింది. ఈ శివలింగం అగస్త్యుని శక్తిని, భవ్యమైన శివశక్తిని కలిగి ఉంది కాబట్టి దీనికి అగస్తేశ్వర స్వామి కోన అనే పేరు వచ్చింది.
అగస్త్యుడు తన తపస్సు ముగించాక ఈ కోన శాశ్వతంగా పవిత్రంగా నిలవాలని ఆశీర్వదించి తన యాత్రను కొనసాగించాడట. ఆ రోజు నుంచి ఈ ప్రదేశం ఒక మహాశక్తి స్థలంగా ప్రసిద్ధి చెందింది. కాలం మారింది, రాజులు మారారు, గ్రామాలు ఏర్పడ్డాయి. కానీ అగస్తేశ్వర స్వామి కోనలోని శక్తి మాత్రం మారలేదు. స్థానికులు మెల్లగా ఈ ప్రదేశాన్ని తెలుసుకొని తరతరాలుగా పూజలు చేస్తూ వచ్చారు. ఇక్కడి కోనలోని నీరు ఎంతో పవిత్రమని, శరీరంలోని రోగాలను తగ్గిస్తుందని నమ్మకం. అగస్తేశ్వరుడిని దర్శిస్తే కుటుంబంలో శాంతి, ఆరోగ్యం, సంతానం ప్రాప్తిస్తాయని ప్రజలు నమ్ముతారు. కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఇక్కడికి భక్తులు భారీగా వస్తారండి. కార్తీక సోమవారాలైతే బాగా రద్దీగా ఉంటుందట. కార్తీక మాసం నెల రోజులు కూడా ఇక్కడ బాగా పూజలు జరుగుతాయట. మహాశివరాత్రి కూడా చాలా బాగా జరుపుతారట. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు అన్నదానం జరుగుతుందటండి. ఒక కార్తీక మాసంలోనే కాదు, ఇయర్ మొత్తం కూడా అన్నదానం చేస్తారట. మేము కూడా ఇక్కడే భోంచేసామండి. మేము ఇంటి నుంచి క్యారెట్ పట్టుకెళ్ళాము. అయినా కూడా అక్కడ వాళ్ళు భోంచేద్దురండి అని పిలుస్తూ ఉంటే సరే అని చెప్పేసి వాళ్ళది కొద్దిగా తిన్నాము. మేము తీసుకెళ్ళింది తిని అక్కడ ఉన్న జనాలకి మేము తీసుకెళ్ళింది కూడా పంచిపెట్టాము. ఈ గుడి ఆవరణలోనే ఒక పుట్ట కూడా ఉంటుందండి. ఆ పరమేశ్వరుడి అనుగ్రహానికై శ్రీ దుర్గా సుబ్రహ్మణ్యేశ్వర స్వాముల వారి విగ్రహాలను ప్రతిష్ఠించి ఘోర తపస్సు చేసినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడ దర్శనము, పూజ అయిపోయిన తర్వాత మేమైతే తిరుగు ప్రయాణమయ్యాము. దారిలో శ్రీ శ్రీ విద్యాదత్తపీఠము అత్రిముని కోన ఈ దారిలో ఉందండి. ఇక్కడ లోపలికి వెళ్ళే మార్గంలో రెండు ఆలయాలైతే కనబడతాయి. ఇక్కడ వచ్చేసి శ్రీ త్రిపుర భైరవ స్వామి, శ్రీ త్రిపుర భైరవి అమ్మవార్లను చూడవచ్చు. ఈ అత్రిముని కోనలో శ్రీ శ్రీ విద్యా మహేశ్వరేంద్ర స్వామి వారు విద్యా దత్తపీఠమును స్థాపించారు. ఇప్పుడు ఆయన గురించి తెలుసుకుందాము. శ్రీ శ్రీ విద్యా మహేశ్వరేంద్ర స్వామి వారు ప్రకాశం జిల్లా భైరవ కోనలో పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశారట. ఆయన ఆ భైరవ కోనలో తపస్సు చేస్తున్నప్పుడు భైరవి అమ్మవారు ఆయనకు కలలో కనిపించి, నువ్వు అగస్తేశ్వర స్వామి కోనకు వెళ్ళు, నీకు అక్కడ నీ జీవిత రహస్యం తెలుస్తుంది అని ఆదేశించిందట. అప్పుడు ఆయన పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఈ అగస్తేశ్వర స్వామి కోనకు వచ్చి స్వామివారిని దర్శించుకుని పూజ చేసినప్పుడు ఆయనకు ఆయన జీవిత రహస్యం బోధపడిందట. తరువాత ఇక్కడే అగస్తేశ్వర స్వామి కోనలోనే కొన్ని ఏళ్ళు తపస్సు చేశారట. ఆ తరువాత మరికొన్నేళ్ళు ఈ అత్రిముని కోనలోని కొండపైన ఉన్న గుహలో తపస్సు చేశారట.
తరువాత ఇక్కడ ఒక దత్తపీఠమును స్థాపించి ప్రజలకు ఆధ్యాత్మిక మార్గంలో ఉండేందుకు ఉపన్యాసాలు చేయటం మొదలుపెట్టారు. ఈ విద్యా దత్తపీఠములో మనకు ఒక శివాలయం ఉంది. ఈ శివాలయంలో శ్రీ విద్యా మహేశ్వరేంద్ర స్వామివారు, దత్తాత్రేయ స్వామివారు, శ్రీ జగద్గురు ఆది శంకరాచార్యుల స్వామివారి విగ్రహాలను మనం చూడవచ్చు. ఈ మర్రి చెట్టును చూడండి. ఇది కదిరిలోని తిమ్మమ్మ మర్రిమానులాగా చాలా సంవత్సరాలుగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఈ చెట్టు యొక్క పుట్టు పూర్వోత్తరాలైతే మనకు తెలియరాలేదు. చూస్తుంటే మాత్రం చాలా పురాతన మొక్కలాగా ఉంది. ఎందుకంటే ఈ చెట్టు యొక్క మొదలు ఎక్కడో కూడా తెలియటం లేదు. ఎంతో విస్తీర్ణంలో చాలా పెద్దగా ఉందండి ఈ మర్రి చెట్టు. ఇది ఫ్రెండ్స్ మైలవరంలోని అగస్తేశ్వర స్వామి కోన విశేషాలు. మరో వీడియోలో గుర్రప్ప స్వామి కోన టెంపుల్ చూద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.